డాన్ మీడియాకి స్వాగతం నా పేరు సుమ మహిళా సాధికారతకు ఈ ప్రభుత్వం తోడ్పడుతుంది మంత్రి ఆదిమూలపు మహిళా సాధికారతకు మహిళాభివృద్ధికి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతగానో తోడ్పడుతున్నారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ప్రకాశం జిల్లా కొడిపి నియోజకవర్గ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ అన్నారు సింగరాయకొండలో జరిగిన వైఎస్ఆర్ మనసారా ఆసరా సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు ధన్యవాదములు ఇచ్చిన మాటను ప్రభుత్వంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి మీ ఇంటికి పెద్ద కొడుగా ఒక అన్నగా తమ్ముడుగా జగన్ రోజు మీ పిల్లలకు ఈ రోజు నిలబడ్డాడనే విషయాన్ని కూడా మీ మనవి మనం చేసుకుంటా ఎందుకంటే మహిళ ఈ రోజు అభివృద్ధి చెందితే కుటుంబం అంతా అభివృద్ధి చెందుతుంది మహిళ చదువుతుంటే కుటుంబం అంతా విద్యావంతులు అవుతారు ఆకాశంలో సగం భాగం మహిళ ఈ జనాభాలో సగం శాతం మహిళ కాబట్టి ఈ ప్రభుత్వం అది గుర్తించింది ఈ ప్రభుత్వం జగనన్న మహిళ పక్షపాతిగా అన్ని పథకాలు కూడా ఈరోజు పెరిగి ఏ పథకాలు చూసుకున్నా కూడా ప్రతీది కూడా మహిళలకు ఈ రోజు పెద్ద పెట్ట వేయడం జరిగింది అమ్మఒడి పిల్లల పరిపండిస్తే తల్లులకు ఆర్థిక సహాయం ఇచ్చే కార్యక్రమం డబ్బులు తల్లులకిస్తారు చేయూత నలభై సంవత్సరాలు డబ్బులు మహిళకిస్తారు విద్యా దీవెన వసతి జీవిత ఆసరా ఏ పథకం తీసుకున్నా కూడా ఇల్లు అది కూడా మహిళల పేరు మీదే రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి మరి ఇది కాదా మహిళా అంటే ఇది కాదా జగనన్న మరి మహిళల కోసం పెట్టపీట వేసి వారికి ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా ఎదుగుదల చేసే విధంగా అడుగులు వేస్తూ మిమ్మల్ని చేపట్టుకొని నడిపిస్తున్నటువంటి కార్యక్రమాలు మీకు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను సహనీయంగా మీ అందరికీ మనమ చేసుకుంటా